ఎంత బాగున్నాయో. ఏదైనా ఎంత మనం నీళ్ళు పోసినా ఇవి వర్షం కురిస్తేనే బాగుంటాయి. అసలు ఎంత నీట్గా ఉన్నదంటే ఒక ఆకు అందులోకి మాది రోడ్డు పక్క కదా, డస్ట్ ఎక్కువ పట్టేస్తుంది. కానీ వర్షం వల్ల చాలా నీట్గా ఉన్నాయి. ఇవైతే నాసు మొక్కలు. మొత్తం ఎన్ని కలర్స్ ఉన్నాయో నాకైతే సరిగ్గా ఐడియా లేదు, కానీ కలర్స్ ఉన్నాయి. పింకు, ఎల్లో, రెడ్, వైలెట్ ఇలా. వైలెట్ అంటే వైలెట్ కాదు, వైలెట్ బేబీ పింక్ మిక్స్గా ఉంటుంది, రెండు కలర్స్లా ఉన్నాయా అవి. తర్వాత గులాబీ మొక్కలు చాలా బాగున్నాయి. మొక్కలన్నీ కూడా వర్షం వల్ల ఎలాగైనా ఎన్ని నీళ్ళు వేసినా మనం అవి బాగోవు, ఎండకు వాడిపోతూనే ఉంటాయి. వర్షం కాస్త వర్షం పడేటప్పటికి పచ్చగా చాలా బాగా వచ్చినాయి. ఏదైనా అంతే కదా, మామూలు కాలువ గట్టున ఉన్నాయి అయితే ఇంకెప్పుడు బాగానే పచ్చగా ఉంటాయి. ఈ ఇళ్ళకాడ మొక్కలకి ఎన్ని నీళ్ళు వేసినా కానీ అలాగ ఉంటాయి. చాలా బాగున్నాయి మొత్తం మొక్కలు. పుదీనా అన్నీ బాగున్నాయి.